పురాణం పార్ట్ టూ. శౌనకాది మునులు యజ్ఞం చేయ తలపెట్టుట. ఇలా ఒకప్పుడు శౌనకాది మహర్షులు చిరకాలం జరిగే యాగం ఒకదానిని ప్రారంభించారు. ఆ యాగం కొన్ని సంవత్సరాలు జరుగుతుంది. అటువంటి యాగాన్ని చూడాలని చాలా మంది మునులు దేశం నలుమూల నుండి ఆసక్తితో వచ్చారు. అలా వచ్చిన వారిలో SutaMaharshi ఉన్నారు. శౌనకాది మునులు ఆయనకు ఎదురు వెళ్ళి సగౌరవంగా తీసుకుని వచ్చారు. తగిన ఆసనంపై కూర్చోపెట్టి అతిథి సత్కారాలు చేశారు. ఆయనతో ఇలా అన్నారు: SutaMaharshi, మీ తండ్రి గారు రోమహర్షణుల వారు పురాణ ప్రవచనంలో ధర్మ విషయాలు వివరించడంలో సాటిలేనివారు. శరీరం పులకించి ఆనంద పారవస్యంచే రోమములు కూడా పులకించేటట్లు చేయగల సమర్థులు. రోమములకును హర్షం కలిగించేవారు కనుక రోమహర్షులని సార్థక నామధేయులైనారు. వారి కుమారులైన మీరు కూడా ఆయనంతటి వారై ఆయనకు తగిన పుత్రులని అనిపించుకున్నారు. మా అదృష్టవశం వలన మీరు ఈ యాగ సందర్శనం చేయడానికి వచ్చారు. విరామ సమయంలో మాకు పుణ్యకరములైన విషయాలను వినడం మరింత ఫలప్రదం అవుతుంది కదా. దయ ఉంచి మాకు పుణ్యకథలను వినిపించండి అని ప్రార్థించారు. SutaMaharshi వారి ఆతిథ్యాలను స్వీకరించి సుఖాసనంపై కూర్చొని వారి మాటలను విన్నారు. వారందరికీ నమస్కరించి చిరునవ్వుతో, మీ మీకు నా మీద ఉన్న అభిమానానికి కృతజ్ఞుణ్ణి. పుణ్యకార్యాలు జరిగే చోట పుణ్యప్రదమైన విషయాన్ని చెప్పడం కూడా ఒక అదృష్టమే. అది కూడా ఒక యజ్ఞంలా పవిత్రమైన కార్యమే. ఈ రూపంగా నన్ను ఈ పుణ్యకార్యంలో ఇలా అన్వయించేటట్లు చేసిన మీకు నేను కృతజ్ఞుణ్ణి. మా తండ్రి గారి వలన విన్నదాన్ని అనుసరించి వ్యాస మహర్షుల వారి దయా విశేషం చేత నాకు తెలిసిన విషయాన్ని మీ అనుగ్రహం చేత స్ఫురింపచేసుకొని యథాశక్తి వినిపించి మీ ఆనందాశీస్సుల్ని భగవత్ కృపను పొంద ప్రయత్నిస్తున్నాను. మీ ఆజ్ఞ ఏమిటి అని సవినయంగా అడిగాను. ఇప్పుడు మునులు SutaMaharshi లోగడ వైశాఖ మాసం, కార్తీక మాసం వైశిష్ట్యాన్ని, ఆయా మాసాల్లో చేయవలసిన వ్రతానుష్ఠానాల్ని వివరించి మాకు ఆనందం కలిగించారు కదా. ప్రస్తుతం మాఘమాస మహిమను వివరింపండి అని కోరారు. ఇప్పుడు SutaMaharshi క్షణకాలం కళ్ళు మూసుకొని ధ్యానంలో ఉండి తండ్రి గారిని, గురువుల్ని తలుచుకొని నమస్కరించి కన్నులు తెరిచి మునులకు నమస్కరించి ఇలా ప్రారంభించారు. సప్తమహర్షులారా, మీరు అడిగిన ప్రశ్న సారవంతమైనది. విశేషించి సామాన్య ప్రజానికానికి మరింత ఉపయోగ ఉపయోగకరమైనది. చదువుకున్న వారు కొద్దిమంది అయినా యజ్ఞయాగాలు జపతపాలు చేసి పాపం పోగొట్టుకుని పుణ్యం సంపాదించుకుంటారు. పై విధంగా చేసే సావకాశం లేనివారు తరించడానికి బాగా ఉపకరిస్తుంది. పూర్వం ఒకప్పుడు జగన్మాత అయిన పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఇదే విషయాన్ని అడిగింది.
గృత్నమద మహర్షి మొదలైన వారు చెప్పిన విషయాల్ని పార్వతీదేవి పరమేశ్వరుడు చెప్పిన విషయాలతో పాటు నేను చెప్పెదను వినండి అంటూ కథను చెప్పడం ప్రారంభించారు. ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాత వీడియోలో చూద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to my YouTube channel.